M NEWS కు స్వాగతం. తనపై నమ్మకముంచి ఇచ్చిన పదవిని బాధ్యతగా నిర్వర్తిస్తూ రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ విజయానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని జనసేన పార్టీ కాకినాడ జిల్లా సంయుక్త కార్యదర్శిగా నియమితులైన పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలుకు చెందిన యువ జన సైనికుడు సూరిశెట్టి జయకృష్ణ పేర్కొన్నారు. జనసేన పార్టీ కాకినాడ జిల్లా సంయుక్త కార్యదర్శిగా నియమితులైన సందర్భంగా సూరిశెట్టి జయకృష్ణను పలువురు దస్తావేజు లేఖర్లు, జన సైనికులు పూలమాలలు వేసి అభినందించారు. ఈ సందర్భంగా సూరిశెట్టి జయకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వడ్రేవు మూర్తి, లవుడు గణేష్, గుండపల్లి సత్యబాబు, బండి అప్పాజీ, సాదరబోయిన ఉమామహేశ్వరరావు, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగండి. వేసేయండి.
అది. ఓ.
అందరికీ నమస్కారం. నా పేరు సూరిశెట్టి జయకృష్ణ, చేబ్రోలు గ్రామం, కాకినాడ జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శిగా నన్ను నియమించిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారికి, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి గారిని తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో నేను చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి పార్టీ నన్ను ఈ విధంగా గౌరవించిన నేను ప్ర- నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఈ కార్యదర్శిగా నాకు మరింత బాధ్యత పెరిగి ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయదలుచుకు నేను మీకు వారికి నేను ఎంతో ఎల్లవేళ సహాయ సహకారాలు చేస్తానని తెలియజేస్తున్నాను. రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ విజయాన్ని కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఇందుకు సహకరించిన ప్రజలందరికీ, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
పవన్ కళ్యాణ్ గారికి
జై జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.